మాంజలి. ఈరోజు విద్యాదానం యొక్క గొప్పతనాన్ని ఒక చక్కని పద్యంలో మీకు ఆలపించబోతున్నాను. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్, విద్య యశస్సు భోగకరి గురుండు విదేశ బంధుడున్. విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్. విద్యను పాల పూజితము విద్య నెరుంగునివాడు మర్చుండే. భావం: విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ అంటే విద్య రహస్యముగా దాచుకున్నటువంటి ధనమంట మానవాళికి. విద్య యశస్సు భోగకరి గురుండు విదేశ బంధుడున్ అంటే విద్య యశస్సు అంటే పేరు ప్రఖ్యాతుల్ని కీర్తిని తెచ్చిపెడుతుందంట. భోగకరి సుఖాన్ని ఇస్తుందంట. ఇంకా గురుండు గురువులా అన్నీ బోధిస్తుందట. విదేశ బంధుడు అంటే విదేశాల్లో చుట్టములా సహాయపడుతుందట. విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్. విద్య గొప్ప దైవముతో సమానమట. విద్యతో సరితూగే సమానమైనటువంటి ధనము ఇంకొకటి ఈ భూమి మీద లేదు అని చెప్తున్నాడు. విద్యను పాల పూజితము విద్య నెరుంగనివాడు మర్చుండే. విద్య అనేది నృపాలుడు అంటే రాజులచే రాజ్యసభలో గౌరవించబడేది, పూజింపబడేది. విద్య తెలియని వాడు మానవుడైనా కాదు, చనిపోయిన వానితో సమానమని చెప్తున్నాడు. ధన్యవాదములు.